జూలై 1, 2024 ఆ తదుపరి పదవీ విరమణ పొందిన ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ ఇన్సూరెన్స్ జిఐఎస్ బిల్లులను సబ్మిట్ చేయడానికి ఉత్తర్వులు విడుదల చేసింది. ఇక జూలై 1, 2024 నుంచి పదవి విరమణ పొందిన విశ్రాంత ఉద్యోగులకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయని కారణంగా గ్రూప్ ఇన్సూరెన్స్ ఫైనల్ క్లెయిమ్లు అలాగే పెండింగ్లో ఉండిపోయాయి. ఈ సమస్యపై రాష్ట్ర సంఘాలు ఆర్థిక శాఖకు ప్రాతినిధ్యం వహించడం జరిగింది. దాని ఫలితంగా GO number 65 dated on October 27, 2025 ద్వారా ప్రభుత్వం ఒక కీలక ఉత్తర్వును జారీ చేసింది. ఈ జీవో ప్రకారం జూలై 1, 2024 నుంచి జూన్ 30, 2025 వరకు పదవి విరమణ పొందిన ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులందరూ కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ ఫైనల్ క్లెయిమ్ ప్రతిపాదనలు తయారు చేయించుకొని వారి వారి డిడిఓ, డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్లకు సమర్పించి వారి ద్వారా సబ్ ట్రెజరీలకు పంపించవలసిందిగా ప్రభుత్వం తెలియజేసిందండి. ఇక సేవా పుస్తకంలో సరిచూసుకోవాల్సిన ముఖ్య అంశాలండి. ఇక జిఐఎస్ బిల్లులు సమర్పించే విశ్రాంత ఉద్యోగులు తమ సేవా పుస్తకంలో, అంటే సర్వీస్ బుక్లో అన్ని ఎంట్రీలు సరిగ్గా ఉన్నాయో లేదో ఒకసారి పరిశీలించుకోండి. లేకపోతే సంబంధిత అధికారులను సంప్రదించి ఎంట్రీలను నమోదు చేయించుకోవాలి. బిల్లులు కూడా సరిగ్గా తయారు చేయించుకోవాలి. అలాగే ఉద్యోగులు, ఉపాధ్యాయులు బదిలీ అయిన ప్రతి సంవత్సరంలోనూ సేవా పుస్తకంలో జిఐఎస్ ఎంట్రీ ఖచ్చితంగా నమోదై ఉండాలండి. ముఖ్యంగా ప్రారంభంలో ఉన్న జిఐఎస్ స్లాబ్ మరియు ఆ తర్వాత మారిన స్లాబ్, ఉద్యోగి పదోన్నతి పొందినప్పుడు లేదా జీతం మారినప్పుడు స్లాబ్ మారే అవకాశం ఉంటుంది. ప్రతి ఎంట్రీ కూడా తప్పనిసరిగా నమోదై ఉండాలి. ఇక ఎంట్రీలు నమోదు కాకపోతే జిఐఎస్ బిల్లులు చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ప్రారంభ మరియు మారిన స్లాబ్ ప్రకారం జిఐఎస్ ఎంట్రీలను తమ సేవా పుస్తకంలో నమోదు చేయించుకొని సకాలంలో బిల్లులు చేయించుకోవాల్సిందిగా కోరుచున్నామండి. ఈ ఉత్తర్వు పదవి విరమణ పొందిన ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు జిఐఎస్ క్లెయిమ్లను సకాలంలో పొందడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ సూచనలను పాటిస్తూ ఎటువంటి జాప్యం లేకుండా మీ జిఐఎస్ బిల్లులను సమర్పించండి.